రాష్ట్రంలో మౌలిక వసతులు కల్పించేందుకు ప్రత్యేకంగా రహదారుల నిర్మాణానికి కూటమి ప్రభుత్వం ముందంజలో ఉందని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం తొత్తరమూడి గ్రామంలో ఐదు లక్షల రూపాంతరం నిర్మించే సీసీ రోడ్డు పనులకు ఎమ్మెల్యే మంగళవారం భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే ప్రజల మన్ననలు పొందిందన్నారు. కూటమి ప్రభుత్వంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఐక్యతగా ఉండి ప్రజల కోసం పనిచేయాలి అన్నారు. సర్పంచ్ వార జయ సావిత్రి లక్ష్మీ నరసింహ ఎమ్మెల్యేకు దుస్సాలువా కప్పి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పోలిశెట్టి రాజేష్, మద్దా చంటిబాబు, మద్దాల సుబ్రహ్మణ్యేశ్వరరావు, అడప వెంకట నాగభూషణం, మాగం సర్పంచ్ కాశీ వీర వెంకట సత్యనారాయణ, తోలేటి ఉమామహేశ్వరరావు, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.